నమస్కారం. మంగళవారం దృష్టి దోషాలు పోగొట్టుకోవటానికి అనుకూలమైన రోజు. గృహంలో ఉన్నటువంటి నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ పోగొట్టుకోవటానికి కూడా మంగళవారం ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయి. గృహంలో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఇంట్లో సభ్యులకు అదృష్టం కలిసి రాదు. ఏ పని చేసినా ఆ పని తొందరగా పూర్తవ్వదు. కుటుంబ కలహాలు ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీ ఉందని కొన్ని సంకేతాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే కుటుంబంలో గొడవలు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కుటుంబంలో మానసిక ప్రశాంతత ఉండదు. తరచుగా వాహన ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఎంత ప్రయత్నించినా సరిగా నిద్ర పట్టక ఇబ్బంది పడుతూ ఉంటారు. వీటిలో ఏ సంకేతాలు కనిపించినా గృహంలో నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి ఉందని అర్థం చేసుకోవాలి. అలాగే చీమలు ఎక్కువగా సంచరిస్తూ ఉన్నట్లయితే, తేనెటీగలు తేనె తుట్టు పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే, సాలీడు గూళ్ళు ఇంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నట్లయితే ఇంటికి నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. ఇంట్లో చెదలు ఎక్కువగా పడుతున్నా కూడా నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. ఇంటి ఆవరణలో పెంపుడు జంతువులు ఎక్కువసేపు ఉండలేక ఇబ్బంది పడుతున్నా, ఇంటి ఆవరణలో పిల్లులు ఎక్కువగా సంచారం చేస్తున్నా కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందంటానికి సంకేతంగా భావించాలి. తరచుగా ఎవరైనా ఇంట్లో కింద పడటం, దెబ్బలు తగలటం ఇలాంటివి జరుగుతున్నా కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందంటానికి దీన్ని సంకేతంగా భావించాలి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు వాటి నుంచి బయటపడటానికి కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే నాగచంప పుష్పాల నుంచి తీసిన తైలంతో తయారు చేయబడిన అగరబత్తీలను గృహంలో వెలిగించుకోవాలి. సహజంగా అందరూ లక్ష్మీ కటాక్షం కోసం చందనంతో చేసిన అగరబత్తీలు గృహంలో వెలిగిస్తూ ఉంటారు. చందనంతో చేసిన అగరబత్తీలు ఇంట్లో పూజ సమయంలో వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుంది. అయితే నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే మాత్రం నాగచంప పుష్పాల నుంచి తీసిన తైలంతో తయారు చేయబడిన అగరబత్తీలు గృహంలో పూజా మందిరంలో వెలిగించుకోవాలి. అప్పుడు నెగిటివ్ ఎనర్జీ నుంచి తొందరగా బయటపడవచ్చు. అలాగే వైట్ సేజ్ అని ఒక ప్రత్యేకమైనటువంటి మొక్క ఉంటుంది. చాలా అరుదుగా ఈ మొక్క పెరుగుతూ ఉంటుంది. ఈ వైట్ సేజ్ అనే మొక్క నుంచి తీసినటువంటి తైలం నుంచి తయారు చేయబడిన అగరబత్తీలు వెలిగించినా కూడా గృహంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ నుంచి సులభంగా బయటపడవచ్చు. అయితే ఈ ప్రత్యేకమైనటువంటి అగరబత్తీలు వెలిగించడం వీలు కాని వాళ్ళు ఎవరైనా సరే నెగిటివ్ ఎనర్జీ పోగొట్టుకోవటానికి ప్రతి ఆదివారం సాయంకాలం పూట ఒక టమేటా కొద్దిగా దొడ్డుప్పు తీసుకుని వాటిని కలిపి ఇంటికి దిష్టి తీసి వాటిని దూరంగా పారేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి ప్రవేశించాలి. దీనివల్ల కూడా ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ క్రమక్రమంగా తొలగిపోతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు గృహంలో హాల్లో తూర్పు ఈశాన్యంలో ఒక రాగి చెంబు ఏర్పాటు చేసి దానిలో నీళ్లు పోసి ఒక ముత్యాల దండ వేసి ఉంచాలి. దీనివల్ల ఆ రాగి చెంబులో ఉన్నటువంటి జలం నెగిటివ్ ఎనర్జీని తొందరగా పోగొడుతుంది. వీలైతే ఆ రాగి చెంబుకి ఎర్రటి గంధంతో ఒక స్వస్తిక్ గుర్తు వేసి అందులో నీళ్లు పోసి ముత్యాల దండ వేసి ఉంచండి. నెగిటివ్ ఎనర్జీ నుంచి క్రమక్రమంగా బయటపడవచ్చు. అలాగే నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు మంగళవారం పూట మీ ఇంటి సింహద్వారానికి ఒక వేప కొమ్మని, ఒక రావి కొమ్మని కట్టండి. వేప కొమ్మకి రావి కొమ్మకి నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా పోగొట్టేటటువంటి శక్తి ఉంటుంది. దానివల్ల కూడా క్రమక్రమంగా నెగిటివ్ ఎనర్జీని తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మంత్రశాస్త్రపరంగా ప్రతిరోజు ఓం మణిపద్మేహం అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠిస్తూ ఉన్నట్లయితే శరీరంలో సానుకూల శక్తులు పెరుగుతాయి. దానివల్ల చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి గృహంలో నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి ఉందని కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. దాని నుంచి బయటపడటానికి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. దాంతోపాటుగా ఓం మణిపద్మేహం అనే మంత్రాన్ని ప్రతిరోజు స్నానం చేశాక వీలైనన్ని సార్లు పఠిస్తే మన చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఆరా తొలగింపజేసుకొని విశేషంగా పాజిటివ్ ఎనర్జీ, సకారాత్మక శక్తిని పెంపొందింపజేసుకోవచ్చు. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.